Welcome to Global Roundup. America వ్యాప్తంగా పాలస్తీనా అనుకూల నిరసనలు కొనసాగుతున్నాయి. గాజాపై ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధానికి వ్యతిరేకంగా ఏప్రిల్ 17న కొలంబియా యూనివర్సిటీలో వివిధ విశ్వవిద్యాలయాలకు వ్యాపించిన సంగతి తెలిసిందే. గాజాలో తక్షణం కాల్పులు విరమించాలని, ఇజ్రాయెల్తో పాటు గాజాపై యుద్ధానికి మద్దతిచ్చిన కంపెనీలతో యూనివర్సిటీలు సంబంధాలు నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు అమెరికా వ్యాప్తంగా నిరసనలు చేపడుతున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా అక్కడ జరుగుతున్న ప్రపంచంలోనే అతిపెద్ద ఫ్యాషన్ ఈవెంట్లలో ఒకటైన మెట్ గాలాకు కూడా ఈ నిరసనల సెగ తాకింది. న్యూయార్క్ నగరంలోని మెట్రోపాలిటన్ మ్యూజియం ఆఫ్ ఆర్ట్లో ఏటా మే నెలలో ఈ వేడుకను నిర్వహిస్తుంటారు. అమెరికా వ్యోమగామి సునీత విలియమ్స్ నింగి యాత్రకు బ్రేక్ పడింది. బోయింగ్ స్టార్ లైనర్ ప్రయోగాన్ని చివరి నిమిషంలో నిలిపివేశారు. ఈ ప్రయోగానికి చెందిన కొత్త తేదీని త్వరలో ప్రకటించనున్నారు. అట్లాస్ వి రాకెట్లోని సెకండ్ స్టేజ్లో ఉండే ఆక్సిజన్ వాల్వ్ లీకేజ్ కావడంతో ప్రయోగాన్ని రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. భారత కాలమానం ప్రకారం మంగళవారం ఉదయం 8:04 ఫ్లోరిడాలోని కేప్ కెనవరాల్ లాంచింగ్ స్టేషన్ నుంచి స్టార్ లైనర్ వ్యోమనౌక నింగిలోకి దూసుకెళ్లాల్సి ఉంది. కానీ వ్యోమనౌక లిఫ్ట్ కావడానికి 2 గంటల ముందే నిలిపివేసినట్లు వెల్లడించారు. సునీత విలియమ్సన్తో పాటు మరో ఆస్ట్రోనాట్ బారీ విల్మోర్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లాల్సి ఉంది. అన్ని రకాల కరోనా వైరస్ల నుంచి రక్షణ కల్పించే ఆల్ ఇన్ వన్ వ్యాక్సిన్ శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాత యూనివర్సిటీలకు చెందిన పరిశోధనల బృందం దీనిని అభివృద్ధి చేసింది. భవిష్యత్తులో పుట్టుకొచ్చే కొత్త కరోనా వైరస్లను సైతం ఈ టీకా ఎదుర్కొనగలుగుతుందని వారు వెల్లడించారు. ప్రొయాక్టివ్ వ్యాక్సినాలజీ అనే కొత్త విధానం ద్వారా సైంటిస్టులు ఈ టీకాను అభివృద్ధి చేశారు. ఎముకలపై జరిపిన ప్రయోగాల్లో మంచి ఫలితాలు వచ్చినట్టు వారు తెలిపారు. కోవిడ్-19 కలుగచేసే SARS-CoV-2తో పాటు ప్రస్తుతం గబ్బిలాల్లో వ్యాప్తి చెందుతున్న కరోనా వైరస్లలో నిర్దిష్ట ప్రాంతాల్ని రోగ నిరోధక శక్తి గుర్తించగలిగేలా ఈ కొత్త వ్యాక్సిన్ పనిచేస్తుంది. భారతీయులు మాల్దీవులకు రావాలని, పర్యాటకంపైనే ఆధారపడిన తమ దేశ ఆర్థిక వ్యవస్థకు సహకరించాలని మాల్దీవుల పర్యాటక శాఖ మంత్రి ఇబ్రహీం ఫైజల్ అభ్యర్థించారు. పీటీఐ వార్తా సంస్థతో మాట్లాడుతూ ఆయన భారత్ మాల్దీవుల మధ్య చారిత్రక సంబంధాలున్నాయని చెప్పారు. కొత్తగా ఎన్నికైన తమ దేశ ప్రభుత్వం భారత్లో కలిసి పనిచేయాలని అనుకుంటుందని, తాము ఎల్లప్పుడూ శాంతియుత స్నేహపూర్వక వాతావరణాన్ని కోరుకుంటామని చెప్పారు. మాల్దీవుల అధ్యక్షుడిగా ముయిజ్జు బాధ్యతలు చేపట్టిన తర్వాత రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు క్షీణించిన విషయం తెలిసిందే. గాజా పట్ల అమెరికా విధానానికి వ్యతిరేకంగా శాంతియుతంగా నిరసన తెలుపుతున్న విద్యార్థులపై పోలీసుల దమనకాండ కొనసాగుతోంది. న్యూయార్క్లోని కొలంబియా విశ్వవిద్యాలయ క్యాంపస్లోని హోమిల్టన్ హాలు లోపల ఒక పోలీస్ తుపాకీతో కాల్పులు జరిపాడు. మరో పోలీస్ మెట్లపై నుంచి ఒక విద్యార్థిని కిందకు తోసేశాడు. కాలిఫోర్నియా యూనివర్సిటీలో 200 మంది విద్యార్థులను అరెస్ట్ చేశారు. విస్కాన్సిన్ మాడిసన్ విశ్వవిద్యాలయంలో పోలీసులు నిరసన శిబిరాలను తొలగించారు.
అయితే 24 గంటలు కూడా తిరగక మునిపే విద్యార్థులు అదే చోట 30 గుడారాలను ఏర్పాటు చేసుకున్నారు. చాలా యూనివర్సిటీల్లో పోలీసులు హింసాత్మక చర్యలకు పాల్పడుతున్నట్లు సమాచారం.